హాయ్, హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ యుగంధర్ మాట్లాడుతున్నాను. ఈరోజు కేరళలో మా ఇంటి దగ్గర నుంచి ఈరోజు Wayanad ట్రిప్ అనేది చేస్తున్నాం. ఎందుకంటే Wayanad ట్రిప్ చాలా బ్యూటిఫుల్ ప్లేస్ అనమాట. కేరళలో నెంబర్ 1 ప్లేస్ Wayanad అనమాట. ఓకే, దానికైతే మనం ఇప్పుడైతే ఇంటికాడ నుంచి అయితే ఇప్పుడు కార్ తీసుకొని నేను, నా ఫ్రెండ్, మామ, మామ కొడుకు, మా చెరి అందరూ అయితే వెళ్తున్నాం. సో ఇంటికాడ నుంచి అయితే బయలుదేరుతున్నాం. సరే రారా. సో ఇప్పుడైతే మేము ఇంటికాడ నుంచి బయలుదేరికి మేము సిద్ధంగా ఉన్నాం. సో వెహికల్ అంతా రెడీ అయిపోయింది, వాష్ చేసుకొని మేమంతా రెడీగా ఉన్నాం. ఓకే, స్మాల్ కట్టెన్ చాయ్ తాగేసి, సో చాయ్. ఓకే, సరే, ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం? Wayanad. ఎందుకు? ఎక్కడ? ఓకే, సో మేమంతా అయితే వెళ్తున్నాం. సో హోల్డ్ పెట్టు బ్రో. అందరికీ హ్యాపీ ఓణం. సో ఇప్పుడైతే మా అక్క మార్నింగ్ అయితే కటన్ చాయ్ ఇచ్చింది. ఇది కటన్ చాయ్ అంటారు కదా, సో దాన్ని తాగేసి అయితే వెళ్తున్నాం. తనే అనమాట ఫ్రెండ్. ఓకే, ఇప్పుడైతే ఇంటికాడ నుంచి స్టార్ట్ అయ్యేదానికి మేము సిద్ధంగా ఉన్నాం. సో అందరూ కటన్ చాయ్ ఇచ్చారు, అందరూ మా యొక్క కటన్ చాయ్ ఇచ్చింది తాగేసి బయలుదేరడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఓకే, ఇప్పుడు స్టార్ట్ అయ్యే ముందు అక్కడ ఒకసారి చూసుకొని బయలుదేరుతాం. ఓకే.
రూట్ వేరే రూట్లో ఇదే రూట్ రావాల్సింది మళ్ళీ ఏమన్నా.
భయం వేస్తుంది కదా మామ.
మళ్ళీ ఎవరో వచ్చానులే ఇబ్బందిగా.
పైకి వచ్చేసినాం డాడీ.
బ్రో, చూసినావు బ్రో నువ్వు వాడా? భయం ఇలా.
మామ, పార్క్ అంటామమ్మా. ఎంట్రన్స్ 500, 5 మీటర్స్ అంట. ఇట్లా అది. దయినే కదా డాడీ, అప్పుడే అడుగు డాడీ. Hi brother.
Hello అండి, ఆల్మోస్ట్ అయితే మనం ఇప్పుడు కేరళలో అయితే Wayanad అనేది రావడం జరిగింది. సో మన భారతదేశంలోని అతిపెద్ద రెండో డ్యామ్ ఎక్కడ ఉందంటే ఇక్కడే ఉందండి, Kerala Wayanad. మన భారతదేశం అతిపెద్ద రెండో డ్యామ్ ఇది. మీరు కావాలంటే గూగుల్లో కూడా సెర్చ్ చేయండి, కేరళలోని అతిపెద్ద రెండో డ్యామ్ అంటే ఇక్కడ Wayanadలో ఉన్న పెద్ద డ్యామ్ అనమాట. ఓకే, చాలా చాలా పెద్దది. ఓకే, చూస్తున్నారా Kerala ప్లేస్, Kerala ఒక లొకేషన్ చూడండి, చాలా చాలా బస్సు ఇక్కడ అంటే ఈ డ్యామ్ చూడడానికి ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో ఎక్కడెక్కడో నుంచి బస్సులు, వెహికల్స్ వస్తాయి. మేము దాదాపు ఉదయాన 5:30కు బయలుదేరినాం మా ఇంటి దగ్గర నుంచి. ఉదయం 5:30కు బయలుదేరితే జస్ట్ ఇప్పుడు రీచ్ అయినాం. ఇప్పుడు టైం ఎంత అవుతుంది? 11:30 అవుతుంది. సో అంత దూరం మేము జర్నీ చేసుకుని అయితే వచ్చినాం. బ్రో, టైం ఎంత అవుతుంది? ముకుంద్, టైం ఎంత?
12:20 అవుతుంది. సారీ, ఓకే, 12:20 అంటే ఎన్ని గంటల జర్నీ పట్టింది మనకి? <clears throat> 5:30 అనుకోండి, 6 గంటలు లెక్కేసుకున్నా కానీ 6, 7, 8, 9, 10, 11, 12, 6 గంటల జర్నీ చేసుకొని మేమైతే ఈ లొకేషన్కి అయితే రావడం జరిగింది. మీరు చూసుకునేదైతే బండ్లు, వెహికల్స్ చూడండి, బండ్లు చూడండి ఎన్ని బండ్లు ఉన్నాయో. అంటే మేమైతే మా కారు కొంచెం అవతల పెట్టేసి వచ్చేసాం. సో మా మామ అయితే ఐస్ క్రీమ్ తీసుకున్నాం. ఐస్ క్రీమ్ ఎవరికా? నీకా?
ఎవరు నేను చెప్పలా, డాడీకే.
నీకే.
డాడీకే. డాడీ నన్ను అడుగుతున్నాడు.
మా ఎవరికి మా ఐస్ క్రీమా? సో నేనైతే ఇక్కడ క్లైమేట్ చల్లగా ఉంటుంది కదా, ఐస్ క్రీమ్ వద్దని చెప్పినాను. ఐస్ క్రీమ్ అయితే తీసుకుని రాలేదు. పాప్కార్న్. ఓకే, సో ఇప్పుడైతే వెళ్తున్నాం. ఇక్కడ వెళ్ళి చూడండి, వెహికల్స్ చూస్తున్నారా, బండ్లు చాలా చాలా ఎక్కువ ఉన్నాయి. ఇప్పుడైతే లోపలికి ఇంకా ఎంటర్ అయిపోతాము, వెళ్తాను. ఓకే, ఇప్పుడు మీరు చూసుకున్నారైతే ఎంట్రన్స్ ఇదే అనమాట, ఎంట్రన్స్. ఓకే, లోపలికి వెళ్ళాలి. లోపలికి ఎంట్రన్స్ టికెట్ ఎంత తెలియదు, టికెట్ ఎంత తీసుకున్నాము. సో ఇక్కడ నుంచి వచ్చి ఇతను నేరుగా లోపలికి వెళ్ళాలి. <clears throat> లోపలికి ఎంట్రన్స్ టికెట్ ఎంత తెలియదు. ఓకే, ఇప్పుడైతే మనం తెలుసుకున్నాం లోపలికి వెళ్ళి. ఓకే, మామ వాళ్ళు వస్తున్నారు, ఇంకా కనిపించలేదే, ఎక్కడ వెళ్ళారు వీళ్ళ? అంటే స్వామి ఎటు పోయారా? మీరు చెప్పచ్చు, మీరు అనుకుంటే చూడండి ఇంతమంది జనాభా, ఇన్ని బండ్లు, ఇన్ని చూడండి, ఇంకా సైడ్ ఎన్నో ఉంటాయి. <clears throat> మన భారతదేశంలోనూ అతి పెద్ద డ్యామ్ అది ఇదే అనమాట. దీని పేరు మొత్తం నేను క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో అయితే చివరి వరకు అయితే క్లియర్గా చూడండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ చేయండి. ఓకే, సో అయితే లోపలికి అయితే ఇప్పుడు ఎంటర్ అయిపోతాం. ఏడ పోయారు మావా? పండి పండి. ఓకే, ఇప్పుడైతే లోపలికి అయితే ఎంటర్ అవుతాం మావా. లోపలికి వెళ్తానండి, ఇదే ఎంటర్. బ్రో టికెట్ తీసుకోవచ్చు. ఓకే, ఇప్పుడైతే లోపలికి అయితే ఎంటర్ అవుతున్నాం. ఓకే, ఇప్పుడు టికెట్ ఎంత తెలియదు. ఎందుకు బ్రో పెట్టుకో, నీది పెట్టుకో. ఓకే, ఇప్పుడు లోపలైతే ఎంటర్ అవుతున్నాం. ఇక్కడ టికెట్ తీసుకోవాలంట. టికెట్ ఎంత ఎట్లా ఏమో తెలియదు. ప్రాసెస్ అయితే కనుక్కున్నాం. మావా టికెట్ ఎలా తీసుకోవాలి? అది Kerala HYD hydel tourism CAN centre, Banasura Sagar dam Wayanad, Banasura Sagar dam Wayanad. Okay, కనిపిస్తుందా? సో ఇది చాలా అంటే చాలా ఫేమస్ డ్యామ్ అనమాట. లోపలికి అయితే వెళ్దాం. ఇదో కనిపిస్తుందా? ఓకే, అదే అనమాట. అయితే వాస్తున్నాడు, ఏమని తింటున్నారు తెలియదు. రే ఏరా తింటానావా? ఏం తింటానావా? పాప్కార్న్ మంచిగా వాంచే. నాకు కొంచెం బెటరా? అందరికీ ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి హ్యాపీ ఓణం అండి. ఇప్పుడు లోపలికి అయితే వెళ్దాం. టికెట్ ఎంత తెలియదు. ఇద్దరు నిలబడాలనా? ఇలా ముగ్గురు తీసుకుని వస్తారు.
ఎంతండి బ్రో టికెటా? ముకుంద్ టికెట్ ఎంత? ఒకటా? ఓకే, ఒక టికెట్ అయితే 4 రూపాయలండి. సో 40 రూపాయలు ఒక టికెట్. మో ఎంత మో టికెటా? 40 రూపాయలు ఒక టికెట్. మనం ఎంతమంది? నలుగురా? నలుగురు అంటే 120యా? సారీ 160. ఓకే, చాలు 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 మో. సరే చరణ్, ఏమో కొత్త కొత్త వాళ్ళు వెరైటీ వెరైటీ వాళ్ళందరూ ఉన్నారు కదా ఇక్కడ. ఫోటోగ్రఫీ, ఫోటో తీసుకోవాలన్నా 50 రూపాయలు, వీడియోగ్రఫీ 1000 రూపాయలు. జీప్ లైన్ అంటున్నావా? జీప్ లైన్ రేట్ ఏం లేదు. రైడ్ 12 రైడ్ అంట జీవా 180. 12 రైడ్ అంటే ఇదే చదువా?
Band.
15. Speed boat 5 పర్సన్కి, 5 మందికి 1100. అబ్బా, 1 2 బోటా 2000 ఏమమ్మా బ్రో? ఏం చదువు బ్రో?
పెడల్ బోట్.
పెడల్ బోటు
చాలే బ్రో రా.
ఓకే, ఇప్పుడైతే లోపలికైతే ఎంటర్ అవుదాం. మా టికెట్లు, సో ఈయనకి ఇవ్వాలంట టికెట్లు. ఓ ఎండ కూడా మొత్తం నేనే చెప్తున్నాను నా టికెట్ అనేసి. ఓకే, ఇప్పుడైతే లోపలికైతే ఎంటర్ అయిపోతున్నాం, ఎంటర్ అవుతున్నాం లోపల. ఇక్కడ స్కానింగ్ చేసి మావా, ఇది మనకేమైనా కావాలంటే ఇక్కడే చూస్తున్నారా బ్రో అన్న? ఇప్పుడు చూస్తున్నారా, ఇప్పుడు ఇక్కడ మనకి డబ్బులు లేకన్నా వ్యక్తి ఎవరు లేకన్నా ఈ బాక్స్లో నుంచి డబ్బు మనం ఏ వస్తువు కావాలన్నా తీసుకోవచ్చు. అది ఎలాగంటే ఇప్పుడు మా ముకుందు ఉన్నారు, ముకుండు ఓన్లీ ఒక పెట్లో నుంచి బాక్స్లో నుంచి తీస్తున్నారు చూడండి. చూద్దాం ఏ విధంగా తీస్తారు. ఇప్పుడు మనకి ఏం కావాలో అక్కడ ఎంటర్ చేసుకోవాలి. అక్కడ టచ్ చేసుకుంటే స్కానర్తోనే ఎట్లా లేదు, స్కానర్ వచ్చింది కదా ఇప్పుడు ఈ స్కానర్తో స్కానింగ్ చేస్తే మొత్తం మనకేం కావాలో అంతా వస్తుంది. ఓకే, చూస్తున్నారా ఇక్కడ వ్యక్తి ఎవరు ఉండరు, వ్యక్తి ఎవరు లేకన్నా సరే నువ్వు తీసుకునేప్పుడు చూడు, వ్యక్తి ఎవరు లేకన్నా ఈ స్కానర్తో అంటే స్కానింగ్ చేసి స్కానింగ్ చేస్తే మనకి మనం కోరుకున్న ప్రోడక్ట్ అయితే కింద వచ్చేస్తుంది. సో ఈ విధంగా అనమాట బుక్ చేసుకున్నారు కదా. సో అంటే మనం కోరిన ప్రోడక్ట్ మనం అక్కడ స్కాన్ చేస్తే ఆటోమేటిక్గా పే అయిపోతుంది. సో ఈ విధంగా బుక్ చేస్తున్నారు చూడు, అంత జనాభా ఎక్కువ అయిపోయారు. ఓకే ఓకే, ఇప్పుడైతే లోపలికి వెళ్దాం. ఇదో ఈయనేందో పంచుకుంటున్నాడు. ఇప్పుడే లోపలికైతే మనం వెళ్తున్నాం. అమ్మ భలే, అంటే ఎక్కడెక్కడి నుంచో చాలా జనాభా వ్యక్తులు చాలా మంది వచ్చినారు. ఇప్పుడు బనస్వర డ్యామ్, ఓకే, ఆ డ్యామ్కి అయితే మనం ఇప్పుడు వెళ్తున్నాం. ఈ లోపలైతే జనాభా ఫుల్ కొన్నారండి. మా మళ్ళీ తాడికా ఏ ఏంటి కొట్టుకుంటున్నారా? కొట్టుకోద్దండి. ఓ, ఇక్కడ రోప్ ఉందండి. అదేగా పిల్లలు ఆడుకునేకి అన్ని సామాగ్రి అన్నీ ఉన్నాయి. ధైర్యం ఉండేవాళ్ళు, దమ్మున్న వాళ్ళు అయితే దీంట్లో వెళ్ళచ్చు. నాకైతే ధైర్యం లేదు, నేను పోను. ఓకే, చూస్తున్నారా బ్రో? దీన్ని ఏమంటారు బ్రో? బ్రో ఆ?
పారాగ్లైడింగ్. పారాగ్లైడింగ్ ఏమో గ్లైడింగ్ అంటారు.
దీన్ని ఏమంటారు నీకు తెలుసా? ఓకే, ఆల్మోస్ట్ అయితే ఇప్పుడు అయిపోయింది, పక్క రైడ్ అయిపోయింది. అటు సైడ్ నుంచి ఇటు ఇలా వస్తారు.
ఎక్కనా?
యాడ యాక్చువల్ కనిపిస్తుందా? దో వస్తున్నా చూడు. దో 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 దో. Wow, super super. ఏ nice nice. Wow wow, nice, super కదా. సర్రని వచ్చేసింది అమ్మాయి ఎవరు. నువ్వు ఇక్కడ పిల్లలు ఆడుకునే అన్ని సర్వ సౌకర్యాలు అన్నీ ఉన్నాయి. ఇది డ్యామ్, మన భారతదేశంలో అతి పెద్ద రెండో డ్యామే కదా బ్రో? మన భారతదేశంలో అతి పెద్ద రెండో డ్యామ్ ఏదంటే ఈ ఉండరా, నేను చెప్తున్నాను కదా మరి కొంచెం ఓపికగా ఉండరా రే.
Kerala.
భువన ఏందా ఏం బ్రో? భువనేశ్వర డ్యామా?
ఆహా, డ్యామ్.
రే వద్దురా. ఓకే చూడండి లొకేషన్ భలే ఉంది కదా అన్న. ఎవరన్నా మన ఛానల్ అయితే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. అలాగే మరిన్ని మీ సపోర్టింగ్ కావాలని మరీ మరీ కోరుకుంటున్నాను అన్న. ఓకే, ఇప్పుడైతే మనం లోపలికి అయితే వెళ్దాం. పట్టుకో పట్టుకోరా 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 పట్టుకోరా. ఏయ్
ఆ, ఆ.
Bye friends.
అవుది.
నాకు రెండు ఇయ్య బాబా, రెండు ఇయ్య బా, రెండు ఇయ్య బాబా.
అవుతుంది కదరా, 20 to 30 ఉంది.
okay friends, మేమైతే ఇప్పుడు డ్యామ్ కాడ పోయానికి మేమైతే ఇప్పుడు మెట్లు ఎక్కిపోతున్నాం.
గట్టిగా చెప్పు. ఇప్పుడు మేమైతే పైకి వెళ్ళేదానికి మెట్లు ఎక్కుతున్నాం.
చూసారా, ఇన్ని ఇన్ని మెట్లు ఎక్కాలి, చచ్చిపోతారు.
చెప్పు మళ్ళా. ఎట్రా స్వామి ఎక్కేది పారా నడుచుకుంటారా?
ఓకే, మేమైతే సగం అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. ఫైనల్ మేమైతే బయటకు వచ్చేసాం.
వచ్చేసాం. కెమెరా హాయ్, కాడికి వచ్చినామా? దీని గురించి కొంచెం ఏమైనా చెప్తామా?
ఇది వైనాడు, కేరళలో ఉంటుంది.
వైనాడు, కేరళలో వైనాడు,
ఇది భారతదేశంలోనే రెండో డ్యామ్.
భారతదేశంలో అతి పెద్ద రెండో డ్యామ్.
రెండో డ్యామ్ అది. దీనికి విశేషాలు మనం ఇప్పుడు కొత్తగా నేను వచ్చి
రండి, ఓకే.
నన్ను ఒక ఫోటో తీయలేదు.
మా ఫోటో తీద్దామా బ్రో? ఏదైనా ప్లాన్ చేయి బ్రో, బాగా తీయను.
ఇప్పుడైతే <clears throat> వెళ్దాం అయితే బోటిక్. అదేంది బ్రో బోటా? ఇప్పుడైతే మనం హౌస్ బోట్ దగ్గరికి వెళ్దాం. హౌస్ బోట్ ఏం చేస్తారు వీళ్ళంతా ఇక్కడ? బ్రో ఏం చేస్తున్నారు బ్రో? గ్రూప్ ఫోటా? మన గ్రూప్ యాడ్ అయిపోయింది బ్రో. మన గ్రూప్ యాడ్ ఉంది చూడు, మనం గ్రూప్ ఫోటో దిగేద్దాం. చూడండి ఇక్కడ. హలో రే చెరి, యాడికి వచ్చినావా బ్రో? అది పూలు అంటే డిజైన్ బాగుంది కదా. ఓకే, ఇప్పుడు ఇది చూసుకుంటుంటే మనం స్పీడ్ బోట్. ఏం చేస్తున్నారు బాబు ఇక్కడ? పగిలిపోద్ది మీకు. స్పీడ్ బోట్, స్పీడ్ బోట్ చూస్తారా? బోటిక్ కాదండి, స్పీడ్ బోటు. స్పీడ్గా వెళ్తుంది కదా బోటు, అదే మన ఇది అదనమాట స్పీడ్ బోటు. కనిపిస్తుంది మా కెమెరాలు కదా, వీళ్ళని కెమెరాలుగా ఎత్తుకుపోతున్నారు రప్పు. ఓకే, ఇప్పుడు చూసుకున్నట్లయితే ఇదే స్పీడ్ బోటు. దీని నుంచి వెళ్ళచ్చు అందరూ. ఇది మొత్తం పడవ, అంతే పడవ అంటే మొత్తం అంతా బెలూన్స్ అనమాట. ఇక్కడ చూడండి, దాంట్లో ఆ పైకి వెళ్ళి ఆడే స్టీమర్లో వెళ్ళాలి, ఎందుకంటే మొత్తం రాళ్ళు ఉన్నాయి కదా.
హలో ఫ్రెండ్స్, మేమైతే డ్యామ్ పైకి అయితే వచ్చినాము. ఇదే నీళ్ళైతే చూడండి మస్తు ఉన్నాయి. ఎవరైనా దూకాలంటే వచ్చి దూకండి. ఓకే రండి, తీసే దీంట్లోనే.
1,00,000 సబ్స్క్రైబ్ వస్తే కెమెరా వస్తుంది మామ, సపోర్ట్ చేయాలి. ఎందుకు రావు మామ సబ్స్క్రైబ్? మామ పరిగెత్తుకుంటా వస్తాయి మామ. రావా?
ఖచ్చితంగా.
కొండ చూసుకో ఒకసారి.
చెప్పు ఏమైనా. ఏం బ్రిడ్జ్ ఇది?
ఈ కేబుల్ దీంట్లో పోయేదానికి ఎంత? 200 అన్నంత, 400 రూపాయలు అంట. ఈ దారాలు కట్టుకొని అట్లా జూ అని పోయేదానికి, చూపా, పోయేదానికి 400 రూపాయలు అంట. ఇట్లా వెళ్ళిపోతున్నారు కదా, జస్ట్ అది పోయేదానికి 400 రూపాయలు ఇవ్వాలంట మనం. అది కరెక్ట్గా 5 నిమిషాలుగా ఉండదు. అందుకో ఆ 400 రూపాయలకి మంచిగా తినేసి పోదాం బాండి, వద్దురండి. మళ్ళీ అడిగి పోవాలి, అర్థమైందా? మళ్ళీ అడిగి పోయి మళ్ళీ చూద్దాం. లోపల కాదు, అటు దిగేటట్టుంది, అటు దిగేటట్టుంది. ఇట్లా ఇచ్చుకొని వచ్చి ఏం చేస్తున్నావు పెద్దయినా? ఏం చేస్తున్నావా? ఇందాక నీళ్ళు దించితే నువ్వంతా కింద ఉడికొచ్చేసింది. నుంచి మాతున్నావు, ఉడికొచ్చేసింది ఫ్రెండ్స్.
ఓకే గైస్, మన ఈగ ఫ్రెష్ పరిస్థితి అయితే చూసారా? చెప్పులు చేత్త పెట్టుకొని నడుస్తున్నారు.